నిఖిల్ కావ్య కలిసిపోయి ఇక ఎప్పుడు మేము ఇలాగే ఉండాలని దైవ దర్శనాలు చేసుకుంటూ వచ్చేస్తున్నారు. ఇక రీసెంట్గానే నిఖిల్ కూడా ఒక పోస్ట్ షేర్ చేయడం జరిగింది. ఇక వారిద్దరు కలిసిపోయాము, మేమిద్దరము కలిసిపోయాము, మీరెవరు ఇక పోస్ట్ చేయడం ఆపేయండి, కంగారు పడకండి, మేమిద్దరం కలిసిపోయాం, మేమేం బాగే ఉన్నాం అనే విధంగా అయితే నిఖిల్ ఒక పోస్ట్ అయితే షేర్ చేయడం జరిగింది. అదే కాకుండా ఇంకా రీసెంట్గా బెలూన్ పైన హీలింగ్ అని రాసి క్యాష్ BB8 అని పెట్టేసి నిఖిల్ అయితే షేర్ చేయడం జరిగింది. అంతేకాకుండా రీసెంట్గానే బిగ్ బాస్ ఉత్సవం నిర్వహించడం జరిగింది. ఈ ఉత్సవానికి అయితే చాలా మంది అయితే విచ్చేస్తూ ఉన్నారు. ఈ ఉత్సవానికి బీబీ సెలబ్రిటీస్ అందరూ విచ్చేస్తూ అల్లరి సందడి చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో నిఖిల్ కావ్య షేర్ చేసిన ఒక పోస్ట్ ఆ సోషల్ మీడియాలో అయితే వైరల్ అవుతూ వచ్చేస్తుంది. ఇక వీరిద్దరు దైవ దర్శనానికి వెళ్ళి దిగిన ఇమేజెస్, పిక్స్ అయితే ఇక ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వచ్చేస్తున్నాయి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఇక మీరు ఎప్పటికి ఇలానే కలిసి ఉండాలని కామెంట్లు చేస్తూ ఉన్నారు. ఇక నిఖిల్ కావ్య దైవ దర్శనానికి వెళ్ళి అలాగే వారిద్దరు ఎప్పుడు విడిపోకుండా ఎప్పుడు ఇలాగే కలిసి ఉండాలి, ఇక ఇద్దరి మధ్య మనస్పర్ధలు రాకుండా ఎప్పుడు ఇలాగే మేము కలిసి ఉండాలని మొక్కుకొనికి వెళ్ళినట్టు కూడా న్యూస్ అయితే వైరల్ అవుతూ వచ్చేస్తుంది. ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా వీరి టాపికే నడుస్తుంది, నిఖిల్ కావ్య లవ్ గురించి. ఇక వీరిద్దరు విడిపోయారనే టాక్ కూడా మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. ఇక అలా స్ప్రెడ్ అవుతూ వచ్చేసిన వీరు మొత్తానికి కలుస్తూ వచ్చేసి వీడియో షేర్ చేస్తూ వచ్చేసారు. Thanks for watching.